Border check post దగ్గర మనం అయితే భోజనం కూర్చున్నాము. ఇదే మన డైనింగ్ టేబుల్. ఇక్కడ కూర్చొని తినేసేది కొత్త ఉండేది అంతే. సో కరెక్ట్ గా వాడు ఒక రెండు నిమిషాలు కూడా ఆటోలో తిప్పలా ముప్పై రూపాయలు తీసుకున్నాడు మనిషికి. భలే ఉంది నడుస్తా ఉంటే అందరిని దోసుకుంటా పైన పడుకుంటా గుంపులో. సో మనమైతే ఒక ఆరు కిలోమీటర్లు అయితే పూర్తి చేసుకున్నాము. ఎప్పటికీ మన పని అయితే అయిపోయింది. ఎనర్జీ మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ నడుతాం. మనం నడుస్తా ఉంటే లక్ష్మీదేవి అయితే దొరికింది. రెండు రూపాయలు ఎవరికైనా ఇద్దాం. So hi friends, welcome back to the channel. మనమైతే ఇప్పుడు అరుణాచలం పోతున్నాం. తిరువన్నామలై ఉంది కదా, మనమైతే ఇప్పుడు మొత్తం అయితే ఐదు మంది అయితే పోతున్నాము. కారులో అయితే మనం వెళ్తున్నాము. పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాము. అంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎటు ఉంటుంది అంతా మీకైతే చూపించేదానికి ట్రై చేస్తా. అన్నం కూడా అయితే ఇంటి దగ్గర కట్టుకుని అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకి దాదాపు ఒక ఫోర్ అవర్స్ అయితే జర్నీ పడుతుంది. ఆ ఫోర్ అవర్స్కి ఇంకెందుకు మధ్యలో ఫోన్ చేయడం అని మనం అయితే ఇక్కడి నుంచే ఇంటి దగ్గర నుంచి క్యారీ కట్టుకొని మధ్యలో ఎక్కడన్నా కూర్చొని అన్నం తినేసి సాయంత్రం కల్లా అరుణాచలం వెళ్ళి అక్కడ సాయంత్రం దర్శనం చేసుకుని అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి నైట్కి ఎప్పటికైతే అప్పుడు కంప్లీట్ చేసుకొని మనం పొద్దున్న బయలుదేరి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాము. అదనమాట. అది కూడా మా ఊరి ప్రభు ఆయన యేసు ప్రభు అదనమాట. గిరి ప్రదక్షిణ మనకి మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేస్తే ఏమొస్తుంది అంటే ఏమైనా కోరికలు పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతాయి, ఏమైనా కోరికలు ఉంటే నెరవేరుతాయంట. ఏం చెప్తున్నాడో నాకు తెలీదు. మనం ఎందుకు తిరుగుతాం అంటే మన యూట్యూబ్ ఛానల్ బాగా అందరు చూడాలని మనం అయితే గిరి ప్రదక్షిణ చేస్తాం. సో మనం అయితే షూస్ అయితే వేసుకోవట్లే, చెప్పులు వేసుకున్నాం అనమాట. ఆడికి పోయి ఇంకెందుకు మొత్తం అంత చెప్పులు తీసేసి గిరి ప్రదక్షిణ చేయాలంట. అందుకని సార్ ఇంకొక ఇద్దరు వస్తారు మనకి, దారి మధ్యలో అయితే జాయిన్ అవుతారు అన్నమాట.
సరే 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 బాయ్.
డ్రోన్ కూడా అయితే తీసుకుపోతున్నాము. డ్రోన్ షాట్ కూడా చూపిస్తా మీకు దారి మధ్యలో.
సరే అయితే సరే అమ్మా.
మూడో వ్యక్తి కూడా అయితే జాయిన్ అయిపోయినాడు.
నాలుగు నాలుగు
నాలుగో వ్యక్తి నాలుగో వ్యక్తి కూడా జాయిన్ అయిపోయినాడు.
ఓ చెప్పులు లేకుండా మంచి పని చేసిన పో. ఆడట్ట తీయాలి చెప్పులు. దుప్పటి కూడా పెట్టుకున్నా. సరే
అంతే దుప్పటి ఎందుకు మనం అడగ మనుషులు అయిపోతే మనకి. సో మనం మనకైతే తిరువన్నామలైకి రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఒకటి చిత్తూరు మీదుగా, ఇంకోటి వచ్చి చెన్నై మీదుగా. చిత్తూరు మీద రాయవేలూరు మీద పోతే లేట్ అవుతుందంట, అందుకని మనం అయితే చెన్నై మీదుగా వెళ్ళిపోదాం. మనం అయితే ఐదో పర్సన్ కొత్త కోసం అయితే మనుబోలుకి వచ్చి ఆగినాము. ఇంకా రాలే, నెల్లూరు నుంచి రావాలి. అతను కారులో వస్తున్నాడంట. అతని కారు ఎడారిన పెట్టేసి మన కారులో అయితే మనం ఇక్కడి నుంచి బయలుదేద్దాం మనుబోలు నుంచి.
సాయంకాలం వద్దాడా? సాయంకాలం తోలుతా మేము బండి ఆవిడ ఆవిడ కూడా మాట్లాడదా.
ఏం బాగున్నాయి అదే అది కూడా
ముక్కాలు గంట చేయడం ఉన్నాం మేము.
గాలి కొట్టేయాల.
కాదు నాయనా, నాకు లేట్ అవుతాను, నువ్వు తినేసి కూడా వచ్చింది శుభ్రంగా.
తినేసి వచ్చేసాడు శుద్ధంగా.
ఎవరు తిన్నారు ఈడ?
నిమిషాలు
ఏం సంగతా?
ఏముందా
కానీ ఏంది వంకలు వింకలుగా ఉంది.
అదంతేలే.
అదంతే, పాము అది.
అంతే, వాళ్ళ లోకం వాళ్ళదే.
ఏ, ఈ లోకల్ ఆఫీసర్లు ఎవరన్నా
మనమైతే ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ దగ్గర అయితే భోజనానికి ఆపినాము. ఇక్కడ భోజనం చేసుకొని మనం మళ్ళీ బయలుదేరుతాం. పెట్రోల్ కూడా ఒక ఇంకెంత పది కిలోమీటర్లు వస్తుంది. పెట్రోల్ కూడా లేదు, ఎందుకంటే మనకి చెన్నైకి వచ్చిన తర్వాత రేట్ తక్కువ ఉంటుంది అనేది పెట్రోల్ కూడా పట్టించలేదు. ఇప్పుడు ఆనంద్ తినేసి పెట్రోల్ పట్టించి ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోయేది.
గంటలు లేవా?
గంటలు ఎందుకా?
యాడికి నో నో యాడికి ట్రా
ఎంత కూర్చుంది
బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర మనం అయితే భోజనం కూర్చున్నాము. ఇదే మన డైనింగ్ టేబుల్. అక్కడ కూర్చొని తినేసేది పోతా ఉండేది అంతే.
ఎందుకు తెంకొచ్చావు?
చాలా మర్చిపోయినావా? సో మనమైతే భోజనం అయితే చేసుకున్నాము. పైన పోసుకున్నాడు. సో పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి పెట్రోల్ అయితే పట్టించుకున్నాము. నిన్న కాదులే యూట్యూబ్కి
ఎట్లుంటుంది రోడ్డు? ఏ మొక్క వచ్చే ఉండదు ఒక రోడ్డు. ఏ చిన్నది కాదు అది, ఎంత వద్దు.
కాదు. నేను పట్టను అంటే ఆ సినిమాలో ముఖేష్ యాడ్ వస్తుంది చూడు,
అయితే ఇప్పుడు
ఇంకోటి చాలా ఉందమ్మా.
కావేరి నది కదా తమిళనాడు గుండెకాయ. ఒక కావేరి నది మొత్తానికి తమిళనాడు మొత్తానికి అదే.
అది కూడా లేదంటే సంకన అయిపోతుంది.
అసలు ఆ నది కూడా లేకపోతే అవుట్ ఇల్లు. నీళ్ళు తిండివనం తిండివనం
అన్నా నువ్వు పెట్రోల్ ఒక వంద తీసుకో, అన్న ఒక వంద తీసుకోమన్నా వాళ్ళకి ఒక రెండు వందల పనులు ఒక ఐదు వందలు సరిపోతాయి.
చూడండి, ninety nine kilometres coffee.
Dosa kadai. నేను చీర తగులుకుంటే అయ్యో చీర తగులుకుంటే తల్లి.
ఏండియా అట్టెట్ట వస్తావో
ఇలా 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 ఇలా
అట్టెట్ట వస్తావో ఇటు వస్తావు అంటే అయ్యమ్మ, ఇది ట్రాఫిక్ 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 కంటిన్యూ అవుతుంది ఆయన. తిరువన్నామలై అరవై ఎనిమిది అంటే డెబ్బై కిలోమీటర్లు ఇంకా.
ఏమంటారు
అరగంట అరగంట
ఏ ఊర్లో
అరవై అబ్బా
ఒకటిన్నర గంట తక్కువ పడతాయండి.
ఫ్లైట్ ఇదే.
ఒకటిన్నర గంట కూడా రెండు గంటలు తొమ్మిది అవుతుంది చూస్తుండు. అటు తొమ్మిదేలే, తొమ్మిది ఈజీ.
డెబ్బై కిలోమీటర్ ఎంత పోగా కారు
అబ్బా అబ్బా
అరే వాసా వెనకాల వచ్చి పనుకుందిరా నువ్వు.
గంటకు
ఆయన తాత
జస్ట్ మిస్.
జస్ట్ మిస్ తమ్మి కొడుకు వీడు కానీ తప్పకుండా ఉంటే తగులు ఉండేది బండి.
కొట్టుకోరా లేదు. ఇదిగో ఎడకే ట్రాఫిక్ ఏడకి ఆపేశారా ఇంత దూరం.
తిరువన్నామలై ఏడు
ఓ ఏమో
రే రే రైట్లో ఉండు, రైట్లోనే ఉండు.
ఇదిగోండి తొమ్మిది కిలోమీటర్ల ముందు ఆగేయడానికి మనం వేరే దారి తీసుకుని దొంగదారి ఈ కార్లో పోతా అంటే వాళ్ళు వెనక ఈత పోతాను. తిరువన్నామలై నుంచి తొమ్మిది కిలోమీటర్లు ముందుకి ట్రాఫిక్ ఆగిపోయింది. ఇక్కడ నుంచి బైకులు ఒకటే పంపిస్తున్నారు, కార్లు అయితే రిటర్న్ పంపిస్తున్నారు. ఫుల్ ట్రాఫిక్, ఏం చేయలేం. ఎందుకంటే మొత్తానికి అయితే మనము తిరువన్నామలై మొత్తం తిరిగి ఎక్కడికైతే పార్కింగ్ వచ్చినామో అది తిరిగి ఇటు తిరిగి ఇది కూడా ఒక వంద రూపాయలు తీసుకుని అయితే మనకి పార్కింగ్ అలాట్ చేసినారు. కార్ని అయితే అక్కడ పార్క్ చేస్తున్నాము చూడండి.
రా స్టడీది రా, చక్కెర స్టడీది ముందుది రా, వెనకరా ఆపేయి ఆపేయి. ఇప్పుడే ఇచ్చేయాలి డబ్బులు.
అక్కడి నుంచి కార్ పార్కింగ్ దగ్గర నుంచి మనం ఆటో తీసుకుని అయితే టెంపుల్ దగ్గర పోతున్నాం. సో మనం అయితే ఇక్కడికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇదానైనా బ్యాగా. సో కరెక్ట్గా వాడు ఒక రెండు నిమిషాలు కూడా ఆటోలో తిప్పలా ముప్పై రూపాయలు తీసుకున్నాడు మనిషికి. మనం ఎక్కడి నుంచి అయితే టెంపుల్ రాజగోపురం దగ్గర పోయి ఆడ పోయి ఆడ నుంచి తిరగదాం మనం. ఎందుకంటే వీళ్ళంతా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళే, ఎంతమంది ఉంటారు. సో ఇప్పుడైతే మనము స్నానం చేసేదానికి అయితే వచ్చినాం. అక్కడ చూడండి అందరూ ఎట పనుకుంటారు, తిరిగి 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 అలసిపోయి పడిపోయి ఉంటారు అందరూ. చూడండి ఎట పడిపోయి ఉంటారు అందరూ. సో మనం అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాము, ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం. వినాయకుడు స్వామి దండం పెట్టుకొని ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం ఇక్కడ. సో మనం అయితే బ్యాగులు చెప్పులు అక్కడైతే పెట్టేసినాము బ్యాక్ సైడ్. ఆడ నుంచి బయలుదేరుతున్నాం ఇప్పుడు ప్రదక్షిణ. గందరగోళంగా ఉంది ఈడ, పిచ్చి పిచ్చిగా ఉంది.
సో మనమైతే డ్రోన్ కూడా ఎగరేసినాము, సూపర్గా వచ్చినాయి చూడండి ఒకసారి విజువల్స్. ఏదో మనకి నదిలో నీళ్లు పోయినట్టు పోతా ఉన్నారు జనాభా ఇక్కడ. చాలా బాగున్నాయి, ఒకసారి చూపిస్తా డ్రోన్ విజువల్స్ మీకు. సో మనమైతే ఇక్కడి నుంచి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఒక పద్నాలుగు కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. నిదానంగా రాత్రి అంతా నడుద్దాం. ఇప్పుడైతే టైం వచ్చి పదకొండు అయితే అవుతుంది కరెక్ట్గా రాత్రి. నాకు తెలిసి తెల్లవారుజాము నాలుగు ఐదో అవుతుంది మనం పూర్తి చేసే టైంకి. ఇదిగోండి భలే ఉంది నడుస్తా ఉంటే, అందరిని దోసుకుంటా పైన పడుకుంటా గుంపులో. సో మనమైతే ఒక ఆరు కిలోమీటర్లు అయితే పూర్తి చేసుకున్నాము. ఇప్పటికి మన పని అయితే అయిపోయింది. మా వల్ల కావట్లే, కాళ్ళతో కూడా పీకేస్తున్నాయి, జూ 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 అని లాగుతున్నాయి. ఎనిమిది కిలోమీటర్లు అయితే మనం ఇంకా నడవాలా. టైం వచ్చి ఒకటి పదమూడు అయితే అవుతుంది.
కాళ్ళు అయితే వాసిపోతున్నాయి, పిక్కలతో కూడా పట్టేస్తున్నాయి అన్నమాట. కాళ్ళు చూడండి, చూపిస్తా చూడండి, కాళ్ళు ఎట్ అయిపోయినాయో, చర్మంతో కూడా ఊడి వస్తూ ఉంది కరెక్ట్గా. ఇప్పటికే మన పని అయిపోయింది. ఈ కాళ్ళు ఇక్కడ పిక్కలతో కూడా పట్టేస్తున్నాయి కతక్కనే. అయిగోండి జింకలు కావాల్సిన ఉన్నాయి, ఆడొకటి ఆడొకటి ఆడొకటి. అది చూడండి అట్టపోతా ఉన్నారు జనాభా, ఏదో నదిలో నీళ్లు పోయినట్టు పోతా ఉంటారు. అటు పోయేటప్పుడు మనం ఏం నడవబెళ్ళ, మధ్యలో నిలబడితే వాళ్ళే దోసుకొని పోతా ఉంటారు. మొత్తం బాడీ అంతా సూదులు గుచ్చినట్టుంది నిద్రకి, ఈ నా బాడీ అలసటకి. ఇదిగోండి సగం దూరం అయితే వచ్చినాం, ఏడు కిలోమీటర్లు, ఇంకా సగం దూరం ఉంది. సో మనకి నడిచి నడిచి శక్తి కోల్పోయిందని ఒక స్టింగ్ తీసుకున్నాము. ఇదిగోండి స్టింగ్ తాగి ఎనర్జీ మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ నడతాం. ఇదిగోండి ఇప్పుడు ఒక అంబులెన్స్ పోయింది కదా, పాపం ఎవరో నడిచి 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 పడిపోయినట్టుండరు, వాళ్ళు కావాలి ఎక్కించుకుని వచ్చేదాన్ని పోయింది అంబులెన్స్. అమ్మా మొత్తానికైతే మనం పది కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసుకున్నాము. కడుపులో పేగుతో సహా బయటకు వచ్చేటట్టుండదు, ఇప్పుడు అలవాట్లేదు కదా. మొత్తానికైతే ఏదో వాంతికి వచ్చినట్టుంది. ఇంకో విషయం ఏంటంటే మనకి టైం వచ్చి మూడు అయితే అవుతుంది. ఇంకేముంది, నిద్ర అంతా పోయినట్టే. ఈ నిద్ర అంతా రేపు పగలు నిద్రపోగలుగుతామా? రేపు పగలు నిద్రపోతే నైట్ నిద్ర రాదా? దాని ఎఫెక్ట్ ఒక మూడు రోజులు ఉంటుంది నాకు తెలిసి. ఎటోటి చేయాలా, ఇంకా తప్పదు. ఒక మూడు రోజుల దాకా మనం నిద్ర అనేది వదులుకోవాల్సి వస్తుంది. స్లీప్ సైకిల్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది అనమాట.
So మనమైతే నడిచి నడిచి కాళ్ళు కాయలు కాసి పండ్లు కూడా అయిపోతున్నాయి. ఏమనుకున్నా సింపుల్గా పద్నాలుగు కిలోమీటర్లే కదా, ఏముందిలే నడిచిపోయినా వచ్చి అనుకున్నా. అమ్మ మన వాళ్ళు కాదు, నడిచి నడిచి బాడీలో నొప్పులు ఎట్టున్నాయంటే కొన్ని ప్లేసుల్లో అయితే చెప్పేదానికి కూడా కుదరదు. అట్లాంటి ప్లేసుల్లో కూడా నొప్పి మంట నడిచి నడిచి అయితే ఇంకా ఏం చేయలేము, తప్పదనమాట, నడవాలా. మనమైతే తొందరగా పూర్తి చేసుకొని మళ్ళీ దర్శనంకి దర్శనము ఉదయాన్నే ఐదున్నరకి అయితే ఓపెన్ చేస్తారు క్యూ లైన్. ఆ క్యూ లైన్లోకి వెళ్ళాలా. ఎట్టుంది నాయన? నిద్రే. అదిగోండి మనం నడుస్తా ఉంటే లక్ష్మీదేవి అయితే దొరికింది. రెండు రూపాయలు ఎవరికైనా ఇద్దాం. ఇప్పుడు ఎట్టుందంటే పరిస్థితి, నడిచి నడిచి ఆగినా కూడా నడుస్తున్నట్టే ఉంది.
కాళ్ళు పీకుతున్నాయి.
అదే పరిస్థితి.
కాళ్ళు పీకినందువల్ల నడిచినట్టే అనిపిస్తుంది నిలబడుకో ఉన్నా కానీ.
నిలబడుతున్నా కూడా ఏందో ప్రపంచం అంతా కదిలినట్టే ఉంది. ఇదిగోండి ఇంకొక ఎనర్జీ డ్రింక్ దారి మధ్యలో ఇంకొక నాలుగు కిలోమీటర్లు. ఇదో మనతో పాటు పాపం వాళ్ళు కూడా వ్యాపారం చేసుకుంటా నైట్ రాత్రి అంతా జాగరణ చేయాల. కూటు కోసం కోటి విద్యలు, ఏం చేయలేం. నైట్లో మనతో పాటు వాళ్ళు జాగరణ చేసుకుంటే నాలుగు రూపాయలు వస్తాయి.
వ్యాపారం రూపాయి.
లేదా కొనుక్కొని నిద్రపోతే నాలుగు రూపాయలు రావు. ఇదిగోండి ఇందాక పోయిన అంబులెన్స్ మనిషిని ఎక్కించుకొని వస్తా ఉంది వెనకాల. ప్రదక్షిణ చేస్తా ఉంటారు వాళ్ళు. వాళ్ళు చూడు గిరి ప్రదక్షిణ ఎట్ట చేస్తా. ఇదిగోండి. సో మొత్తానికైతే మనమైతే సో మొత్తానికి గిరి ప్రదక్షిణ అయితే పద్నాలుగు కిలోమీటర్లు కంప్లీట్ చేసుకున్నాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం మూడున్నర అవుతుంది, మూడు యాభై మూడు యాభై అవుతుంది టైము. ఇప్పుడు మనం పోయినా కూడా గుడి ఓపెన్ చేయరు కాబట్టి ఇంకా గుడి ఓపెన్ చేసేదాకా ఏడే ఉండి ఇక్కడ ఏదో ఇక్కడ కొనుక్కొని నిద్రపోయి, నిద్రపోతే నిద్ర వస్తే నిద్రపోయేది, లేదంటే అట్లా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ దర్శనానికి అయితే పోదాం. గుడి ఇప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు దర్శనానికి అయితే పోదాం. మొత్తానికి అయితే పద్నాలుగు కిలోమీటర్లు కంప్లీట్ చేసేసినాం అనమాట.
సో టైం అయితే ఐదున్నర అవుతుంది. దర్శనంకి అయితే వాళ్ళు ఓపెన్ చేసినారు. మనమైతే దర్శనంకి పోదామండి నడుచుకుంటా. చూడండి పోలీసు వాళ్ళు దూరుకోకుండా ఎట్టుండరు, అంతా దీని చుట్టూతా ఉండరు. ఇది టెంపుల్, ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తుంది. సో మొత్తానికైతే క్యూ లైన్లో వచ్చి పడినాము. ఇక్కడ నుంచి ఒక రెండు గంటలు అవుతుంది క్యూ లైన్లో నిలబడి, ఇంకా పంపిస్తానే ఉండరు.
మార్గం దగ్గర ఇంచుమించు మూడు గంటలు వెయిట్ చేసాం లా బ్రో. నేను మూడు గంటలు.
ఎంతసేపా? ఎంత అవకాశం ఇస్తారా?
మనమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము అంతా. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే అందరికీ ఒకటే క్యూ లైన్ అనమాట, ఉన్నోడికి లేనోడికి. అదొకటి నచ్చింది. అంటే అది గురు పౌర్ణిమ అని అట్లా పెట్టినారంట. మామూలుగా అయితే యాభై రూపాయల దర్శనం ఉంది, స్పెషల్ దర్శనం. కానీ ఈ రోజు మాత్రము గురు పౌర్ణిమ అని ఉన్నోడికి లేనోడికి అయితే ఒకటే దర్శనం అయితే పెట్టినారు. ఇక్కడ నచ్చింది ఏంటంటే నేను మామూలుగా దర్శనానికి క్యూ లైన్లోకి ఐదు గంటల యాభై నిమిషాలకు పోయిన పొద్దున. నాకు దర్శనం అయి బయటకు వచ్చే టైంకి నాకు పదిన్నర అయితే అయింది టైము. రాత్రంతా మేలుకొని పద్నాలుగు కిలోమీటర్లు ప్రదక్షిణ చేసి మళ్ళీ తెల్లవాళ్ళు మేలుకొని అదే అది క్యూ లైన్లో దాదాపు ఒక నాలుగు గంటలు అయితే నేను నిలబడే ఉన్నా. నేనంటే ఓకే, కానీ మన ఆడవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడినారు. నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆ చిన్నపిల్లలు ఆడవాళ్ళు అంతా అయితే కింద రోడ్ల మీద కూర్చునే పరిస్థితి అయితే వచ్చింది. వీళ్ళు మెయింటెనెన్స్ చూసుకున్నారో లేదో, అంటే మామూలుగా గురు పౌర్ణిమ అంటే జనాభా వస్తుంది తెలుసు, ఆ వచ్చినప్పుడైనా దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేస్తుంటే బాగుండేది. మామూలు దర్శనానికి అయితే ఉండేవాళ్ళు, కానీ రాత్రి అంతా మేలుకొని ప్రదక్షిణలు చేయడం వల్ల అప్పటికే అందరూ అలసిపోయి ఉన్నారు. దానికి తోడు ఇప్పుడు మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకి దర్శనానికి వచ్చి ఇక్కడ ఉండడం అంటే చాలా ఇబ్బందితో కూడుకున్న పని అది. ఇది అయితే నాకు తెలిసి ఈ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆ కమిటీ ఎవరైతే ఉంటారో దాన్ని మెయింటైన్ చేసేదానికి దర్శనానికి, దానికి ఇక్కడ కామన్ సామాన్య ప్రజల యొక్క వాళ్ళ అవసరాలు నాకు తెలిసి తెలిసినట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి సామాన్య ప్రజలతో ఆ క్యూలో లైన్లో నిలబడి అందరితో పాటు దర్శనానికి వస్తే వాళ్ళకి సామాన్య ప్రజల యొక్క కష్టాలు అనేటివి అర్థమవుతాయని నేను అనుకుంటున్నా. అనమాట నేను అబ్జర్వ్ చేసింది ఇక్కడ. సో మనమైతే దర్శనం చేసుకొని చెప్పుల దగ్గరికి అయితే వచ్చినాము. సో మనమైతే చెప్పులు అయితే తీసుకున్నాం. ఇగోండి, చెప్పులు వేసుకుంటే ఏదో స్వర్గం మీద తేలినట్టుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం బయలుదేరి ఆటో ఎక్కి కార్ దగ్గర పోయి కార్ దగ్గర నుంచి వెళ్ళిపోదాం నాన్న ఇంటికి.
చూడండి, నిన్న ఇదే రోడ్లో మనం రాత్రి వచ్చేదానికి విపరీతమైన ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు చూస్తే ఒక్కడు లేడు, రోడ్డు అంతా ఖాళీ. ఇదే రోడ్లో పోవాలంటే నిన్న పోలీసు వాళ్ళు బ్యారికేడ్లు వేసి గందరగోళంగా ఉన్నింది. ఇప్పుడు చూస్తే ఒక్కడు లేడు. అదనమాట గురు పౌర్ణిమకి లక్షలాది మంది వస్తారు ఇక్కడ గురు ప్రదక్షిణ చేసే, గిరి ప్రదక్షిణ చేసేకి. అందుకని అది అయిపోగానే ఇంకెవ్వరు ఉండరు, మొత్తం ఖాళీ అయిపోతుంది ఊరు ఊరు. సో మనమైతే ప్రదక్షిణ అయితే అయిపోయి కార్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఏంటంటే మనం ప్లాన్స్ అనేటివి చేంజ్ చేసేసాము అనమాట. ఇక్కడి నుంచి మనము పాండిచ్చేరికి పోతున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ హైవే ఎక్కుతాం కదా, ఫోర్ వే. ఆ ఫోర్ వే నుంచి జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పాండిచ్చేరి. ఆ పాండిచ్చేరికి పోయి మనం సాయంత్రం అట్లా ఇంటికి బయలుదేరదాం అండి.